Narendra Modi, Narendra Modi, Congress party, Congress party, Rahul Gandhi గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
మా ఏఐసిసి పిలుపు మేరకు మొన్న పార్లమెంట్లో జరిగినటువంటి దురదృష్టకర సంఘటన ఏంటంటే, ఒక ఆరుగురు అగంతకులు వచ్చి పార్లమెంట్లో దూకి రచ్చ చేయడం జరిగింది. దానికి నిరసనగా కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారిని భద్రతా వైఫల్యం గురించి చెప్పాల్సిందిగా మా విపక్ష ఎంపీలు కోరితే వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. దాదాపుగా 146 మంది ఎమ్మెల్యేలను సస్పెండ్ చేయడం జరిగింది, ఎంపీలను సస్పెండ్ చేయడం జరిగింది. ఇది యావత్ భారతదేశంలోనే దురదృష్టకర సంఘటన. ప్రపంచానికి దిక్సూచిలా ఉన్నటువంటి మన పార్లమెంట్లో ఇలాంటి భద్రతా వైఫల్యం జరగడం అనేది అత్యంత బాధాకరం. నిజానికి ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం దీన్ని బాధ్యత వహించాలి కాబట్టి మా ఎంపీలు అందరూ కలిసి నిరసనకారం చేయబడితే వాళ్ళను పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అట్లాగే ఎప్పుడైనా బీజేపీ ప్రభుత్వం గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కంపల్సరీ ఇలాంటి దాడులు జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళు గతంలో కూడా చూసినాం, 2001లో ఇదే పార్లమెంట్లో దాడి జరిగి దాదాపుగా 11 మంది చనిపోయినారు. అది బీజేపీ ప్రభుత్వంలోనే. మొన్న కూడా ఆరుగురు అగంతకులు వచ్చి కూడా ఈ పార్లమెంట్లో రచ్చ చేయడం జరిగింది. నిజానికి వాళ్ళ దగ్గర మారణాయుధాలు, సైనికులు లాంటివి లేవు కాబట్టి మనం బతికిపోయినాం, కానీ లేకపోతే జీవితాంతమైన ఒక మచ్చ ఉండేది ఇది బీజేపీ ప్రభుత్వానికి, యావత్ భారతదేశానికి. కాబట్టి దీన్ని కంపల్సరీ దీని మీద విచారణ చేయవలసింది కదా. కేంద్ర హోంమంత్రి గారు దీని వివరణ ఇవ్వాలి. అలాగే విశ్వగురు అని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు కూడా దీని గురించి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు శాంతియుతంగా అంబేద్కర్ విగ్రహం గారి దగ్గర మేము శాంతియుత నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
చేసినటువంటి కాంగ్రెస్ అభిమానులందరికీ, మండల కాంగ్రెస్ సభ్యులకు, ఎన్ఎస్యుఐ సభ్యులకు, యూత్ కాంగ్రెస్ సభ్యులకు ఈరోజు పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలుసుకుంటూ, ఈరోజు ఇక్కడ మనం సమావేశం ఎందుకైనామంటే, పార్లమెంట్లో ఎంపీల సస్పెన్షన్ని నిరాకరిస్తూ ఈ బీజేపీ పాలన నిరంతృత్వ వైఖరిని ఖండిస్తూ ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు మన రాష్ట్ర టీపీసీసీ అధ్యక్షులు మరియు ముఖ్యమంత్రి వర్యులు అయిన రేవంత్ రెడ్డి మరియు డీసీసీ అధ్యక్షులు అయిన కొమ్మరి ప్రతాప్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇక్కడ నిరసన చేపట్టడం జరిగింది. చొరబాటుదారులకు పాస్ ఇచ్చినందుకు గాను ఒక్క బీజేపీ ఎంపీని సస్పెండ్ చేయాల్సి పోయి 141 మంది ఎంపీలను సస్పెన్షన్ చేయడం జరిగింది. ఈ విధమైన ఇప్పటికే మన రాష్ట్రాన్ని బీజేపీ ప్రభుత్వం మొత్తం అప్పుల కుప్పగా మార్చేసింది. కేంద్రంలో జూన్లో వాళ్ళు చేసిన అప్పుల కుప్ప జూన్లో బయటపడ్డది. ఈ విధంగా పరిపాలిస్తే ఎంపీలను, ఎంతో గౌరవపరమైన ఎంపీలను సస్పెండ్ చేస్తే ఈ విధమైన బీజేపీ వైఖరి ఎమర్జెన్సీకి దారితీస్తుంది. కాబట్టి ఇది ఖండిస్తూ దీనికి సమాధానం చెప్పవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.